Hello everyone, welcome back to our channel Ismart Rishi's mom. ఈరోజు మరో మంచి గోల్డ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇవి బుల్లి జుమ్కాలు అసలు ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఇవి ఒక పంజరం షేప్లో వచ్చాయి, కిందనేమో మువ్వలు వచ్చాయండి. అండ్ డ్రాప్ వచ్చేసి పింక్ కలర్, అలాగే పైన సేమ్ పింక్ కలర్ డ్రాప్కి మ్యాచింగ్ లాగా. అలాగే సేమ్ నేను అంతకుముందు బ్లాక్వి ఇవి చూపించాను కదా బుట్టలు, సేమ్ డిజైన్ అండి ఇవి కూడా. బట్ ఈ బ్లాక్ ప్లేస్లో ఇవి గోల్డ్ మువ్వలు వచ్చి, అలాగే బ్లాక్ స్టోన్ ప్లేస్లో ఏమో pink colour stone and pink colour drop వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయి. అండ్ ఈ రెండు సేమే ఉన్నాయండి. అండ్ ఈ బ్లాక్ ఏమో నేను అంతకుముందు my jewellery collection, my earrings కలెక్షన్స్లో చూపించాను. సో సేమ్ ఈ బుట్టలు కూడా అలానే ఉన్నాయని మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. సో సేమ్ బ్లాక్ బుట్టలు లాగానే ఇవి కూడా పింక్ బుట్టలండి. అంటే గోల్డ్ మువ్వలు వచ్చాయి కాబట్టి అంత బాగా పింక్ బాగా ఎలివేట్ అవ్వదు అండ్ డీసెంట్గా చాలా క్యూట్గా కనిపిస్తుందండి. అండ్ ఇవి రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి. రెండు కూడాను మంచి సాలిడ్గా ఉన్నాయండి, అందుకోసం డైలీ వేర్కి కూడా యూస్ చేయొచ్చు. అండ్ ఈ బ్లాక్ది అయితే ఇంకా ఎవర్ గ్రీన్ అండి. అసలు మనం డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా దేనిపైన పెట్టుకున్నా అసలు చాలా క్యూట్గా కనిపిస్తాయి. ఇంకా బుట్టలు అంటేనే ఆ అందం వేరు కదండి. ఎన్ని కమ్మలు ఉన్నా కానీ బుట్టల అందం బుట్టలదే, పెద్దవైనా చిన్నవైనా అవి పెట్టుకోగానే ఒక రకమైన లుక్ అంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ పింక్ బుట్టలు వచ్చేసి 3 గ్రామ్స్ అండి. అలాగే బ్లాక్ వేమో 2.5 గ్రామ్స్ అనమాట. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఈ వీడియోతో విజిట్ చేసిన వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. మన ఛానల్లో gold jewellery collection and gold collection playlist open చేసినట్లయితే నేను ప్రీవియస్గా పెట్టిన గోల్డ్ వీడియోస్ అన్నీ వస్తాయండి. ఒకసారి అయితే ఛానల్ని విజిట్ చేసి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. Thanks for watching. Bye bye.